వాసుదేవాత్మకాన్యాహుః క్షేత్రం క్షేత్రజ్ఞ ఏవ చ సర్వాగమానామాచార ప్రథమం పరికల్పతే. ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః ఋషయః పితరో దేవా మహాభూతాని ధాతవః జంగమా జంగమం.
అశోక్, అశోక్,
నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? ఎందుకు వచ్చావు ఇక్కడికి? చెప్పు.
నేను డాక్టర్ని మీట్ అయ్యాను.
ఏంటి? ఎవరు మీట్ అయ్యా?
అంతా కన్ఫర్మ్.
ఏమిటి?
అన్ని results positive.
A result?
I'm pregnant. Second month Ashok.
ఏంటి?
62 days.
అయితే ఏంటి ఇప్పుడు?
నేను ఇప్పుడు ఏం చేయను అశోక్?
అదే అదే ఏం చేయాలి? No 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 no.
మా నాన్నకి తెలిస్తే చంపేస్తారు.
ఏంటి మీ నాన్న తెలిస్తే చెప్పేది? ముందు ముందు చెయ్యి చెయ్యి చెయ్యి.
నన్ను వదిలొద్దు అశోక్,
అమ్మో అమ్మ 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 చెప్తుంది చెయ్యదులు.
నన్ను వదిలితే
అరే
నేను నిజంగా చచ్చిపోతాను అశోక్.
ముందు చెయ్యదులమంటే
ప్లీజ్ అశోక్, ప్లీజ్ నన్ను అన్యాయం చేయొద్దు Ashok, please Ashok, please Ashok, Ashok please Ashok.
అమ్మా వదులు.
ఇంటికి వచ్చేవన్నా చెప్పు అశోక్, చెప్పు. I love you అంటావా అశోక్?
My God,
ఇప్పుడు నువ్వేమవుతావు చూడు.
వదులు.
చెప్పు అశోక్, నేను చచ్చిపోతాను. నిన్నే నమ్ముకున్నాను.
ఆ అమ్మాయి ఎవరు?
తెలీదు, నిజంగా తెలీదు
మమ్మల్ని నమ్మమంటావా?
అమ్మా, నిజంగా నాకు తెలీదు. ఆ పిశాచి పేరు కూడా తెలీదు
మరి డాక్టర్ రెండో మాసం అది ఇది అంటుంది.
అమ్మా. నిజంగా చెప్తున్నాను, అదెవరో నాకు తెలీదు.
ఆ అమ్మాయి ప్రమాణం కూడా చేయమంటుంది నన్ను వదిలిపెట్టదని. ఇలా చూడు.
అది
అమ్మా, అరే అయ్యో అబ్బో,
నిన్ను
అరే నాకేం తెలుసు?
మాట్లాడితే చంపేస్తాను.
రే రే, ఏమైందిరా ఇప్పుడు?
బండ మీద బుర్రలేదురా.
ఆ 8141 I love you పిల్ల లేదు, అబ్బాయి గారి పేరు అడ్రస్ అడిగిందిరా.
ఎవరు అడిగించారు అడ్రస్?
నాకేం తెలుసు, ఆ చిన్నగా ఇంటికే వస్తుంది.
ఇంటికే వచ్చేసిందా?
వచ్చిందిరా. వచ్చి వాళ్ళ అమ్మగారు వినేలా ఏమందంటే, అమ్మా
చంపేస్తాను.
నాకు నీ వల్ల నెల తప్పింది, ఎలాగైనా నువ్వు నన్ను కాపాడాలి అని.
ఇది తీసుకోండి డాడీ.
హాయ్.
Oh my God.
ఎవరైనా ఫాదరా? Hi uncle.
ఎవరమ్మా?
అశోక్.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
వెయిటర్, నాకు ఇదే సూప్ తీసురా.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
డాక్టర్ దగ్గరికి వెళ్ళావు కదా, ఏమైంది?
డాక్టర్ దగ్గరికి ఎందుకు?
రిజల్ట్ పాజిటివేనా?
ప్లీజ్ అశోక్.
ఎన్నో నెల కన్ఫర్మ్ చేశారా?
ఏమైంది అసలు? డాక్టర్ ఏమిటి, చెకప్
ఏమీ లేదు.
కంగారు పడకు, ఏమైనా సరే నిన్ను నేను విడిచిపెట్టను.
What's happening?
ఏమీ లేదు.
ఇంత పెద్ద ముఖ్యమైన విషయాన్ని ఏమీ లేదంటే ఏమిటి? కాలు దొక్కుతావేంటి? అంకుల్కి తెలియకూడదంటావా? పర్వాలేదు, అంకుల్ ఏం తప్పుగా అనుకోరు. తప్పుగా అనుకుంటారు uncle?
What's going on?
అది uncle.
Sorry, I'm really sorry.
Excuse me.
It's all right uncle, పర్వాలేదు.
జెంట్ల్మెన్, ఇది పోలీస్ ట్రైనింగ్ స్కూల్ కాదు, నా ఇల్లు. I want you to relax and enjoy yourself. <laughs> Go on, no formalities.
Yeah
sir. Thank you. ఇంకో 4 వారాలే మీ ట్రైనింగ్, ఆ తర్వాత full fledged officers. I wish you all the best.
Thank you sir.
So now what are you looking forward to?
Get to work and to be honest, sir.
And to get down to some real field work, sir. <laughs> I'm sure that is to get rid of me. <laughs> నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
డాడీ, ఇక్కడంతా సవ్యంగా సాగుతుందా అని చూడడానికి వచ్చాను. ఫస్ట్ క్లాస్ గా ఉంది డాడీ, నిజంగా ఫస్ట్ క్లాస్. ఏ తలుపులన్నీ వేసేయండి త్వరగా.
ఏయ్, తీసుకొచ్చావా?
ఎవరు ముందు కలుస్తారు?
ముందు నువ్వు కాల్చవే.
నువ్వు. అందరూ కలిసి నన్ను ఇరుకులో పెడతారేమిటి?
పర్వాలేదు, కాల్చవే.
నువ్వు తీసుకో.
కాల్చవేంటి?
దేవుడా, నువ్వే కాపాడాలి. క్యాన్సర్ గిన్సర్ రాదు కదా?
ఏమీ రాదు, అంటించు. ఏమైంది? ఏమైంది? ఏమైంది?
అయ్యో ఉషా, కమాన్.
ఏమిటది?
ఏ లేదు, సిగరెట్.
మీ డాడీకి తెలుసా?
చంపేస్తారు.
మరి
అది అందరూ కాలుస్తారే, ఇందులో ఏముందో చూద్దామని ఒకే ఒకసారి కాల్చాను, ఓన్లీ వన్స్. అదే కొంచెమే, కొంచెం. మీరే చూడండి, ఇదిగో ఇలా ఇలా.
Anjali
sir, she's here.
అయ్యో,
Sir, ఇక్కడే ఉంది, ఇక్కడే.
ఓ గాడ్.
You please come in sir.
Anjali, ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏ లేదు డాడీ, వీరికి మనల్ని చూపిస్తున్నాను అంతే కదా.
ఏదో పొగొస్తున్నట్టుంది.
పొగ, ఊదతి ఊదతి
ఇది ఊదొత్తి పొగలా లేదు, వేరే ఏదో పొగలా ఉంది.
వేరే
ఏంటది?
Mosquito coil, mosquito coil.
ఇది మస్కిటో Coil కాదు, ఇది సిగరెట్ పొగ సార్.
Cigarette, cigarette ఇక్కడ.
సిగరెట్? సిగరెట్ స్మోక్ ఈ రూమ్ లో కాగొస్తుంది?
అదేం లేదు సార్, మీరు మేడ మీదకి వచ్చారుగా, కింద అందరూ కాలుస్తున్నట్టున్నారు.
Oh, I say who is smoking down there? You are still under training, remember.
నీ పేరేంటి?
అంజలి. గోలీ గీలీ జూలీ జాలీ కాదు, అంజలి. అంజలి.
అంజలి, నీ ప్యాంట్ కారిపోతోంది.
నాగమణి, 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 నన్ను వదిలేసిపోతున్నావా? నువ్వు లేకుండా ఒంటరిగా నేను ఎలా ఉండనే?
అక్కడ ఉండడానికి వెళ్తున్నాను అనుకుంటున్నావా? కండానికి వెళ్తున్నాను కానీ.
అత్తా వద్దత్తా, నాగమణి ఇక్కడే పుడు పోసుకొని ఎత్తా, నువ్వు రావే.
అబ్బా,
అలా కానీ నేను బతిలో నా లల్ల ఉన్నట్టుంటది.
నువ్వు ఊరుకోవయ్యా, అది న్యాయం కాదు బాబు. ఇలా చూడు, ఆడపిల్ల పుట్టింట్లో పుల్లు పోసుకోవడమే రివాజు.
నాగమణి,
ఇలా చూడు, నేను ఊర్లో లేను కదా అని షికార్లు కొట్టావో ఏం చేస్తాను?
నాగమణి, నన్ను ఎదురు పెట్టి వెళ్ళిపోతున్నా. నాగమణి,
సిగరెట్లు తాగుడు మొదలెట్టావో
అమ్మాయి త్వరగా రామ్మా, బస్సు బయలుదేరబోతుంది.
సరిగ్గా గ్యాప్ పెట్టుకో. సందులు గిందులు తిరిగేవో నిన్ను చంపేస్తాను.
నాగమణి, నాగమణి, నాగమణి,
బాబా ఊరికి ఉత్తరం మాత్రం.
నాగమణి, నన్ను ఇడిపెట్టి వెళ్ళిపోతున్నా.
నా పెళ్ళ ఊరెళ్ళిపోయిందే, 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 నా పెళ్ళ ఊరెళ్ళిపోయింది, నా పెళ్ళ ఊరెళ్ళిపోయింది, నా పెళ్ళ ఊరెళ్ళిపోయింది. నాగమణి, నువ్వు ఊరెళ్ళదా?
ఎలాగెళ్ళమంటావు? సంచి నీ చేతిలో ఉంటే.
నా పెళ్ళ నిజంగా ఊరెళ్ళిపోయింది.
లక్ష్మీపతి, నాకెప్పటి నుంచో ఒక ఆశ.
ఏంటండి?
నువ్వు తప్పుగా అనుకోవు కదా?
భలేవరండి, మీరంటే నేను తప్పుగా ఎందుకు అనుకుంటానండి, చెప్పండి.
ఆడపిల్లలు చేస్తారే ఆ రికార్డు డ్యాన్సు, అది చూడాలని నాకు ఆశ.
మీరు రికార్డ్ డాన్స్ చూడలేదు?
లేదు పతి.
నిజంగా?
నీ మీదొట్టు పతి.
అయ్యారా, don't worry.
రోజు రికార్డాల్సి జరుగుతాయి.
లక్ష్మీపతి, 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 నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను.
కానివ్వండి.
కానివ్వండా, నా కోసం రెండు కన్నీటి చుక్కలు వదులు.
ఏమన్నారు?
నా కోసం రెండు కన్నీటి చుక్కలు వదులు.
అయ్య బాబాయ్, ఆత్మహత్య!
Baby, suicide.
అయ్యగారు, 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 దూకేకండి అయ్యగారు, తప్పండి అయ్యగారు.
నన్ను పట్టుకోకు, నన్ను పట్టుకోకు. అయ్యయ్యో, నా పెళ్ళం బేబీ నాతో కూడా పెట్టిన కోపం తగిలిపోయిందయ్యా. నేను ఆత్మహత్య చేసుకుంటాను, నన్ను వదిలే.
అయ్యగారు, ఈ మాత్రం దానికి ఆత్మహత్య చేసుకుంటారండి.
35 ఏళ్ళు చిలకా గొరంగిల్లా ఉన్నా, అది వెళ్ళిపోయింది. అయ్యయ్యో బేబీ బేబీ.
ఇదిగో ఇటు చూడు, నువ్వు సస్తే చావయ్యా, నన్ను ఎందుకు ఎలా అవుతావు?
అయ్యో నీకు తెలియదయ్యా, 35 ఏళ్ళయ్యా.
నోరు మూసుకోవయ్యా. 35 ఏళ్ళు ఏం సాధించేవయ్యా? సిగరెట్ కాల్చావా?
లేదు
సుక్కేసుకున్నావా?
లేదు.
ఒక పిల్ల.
నేను ఏకపత్ని వ్రతుణ్ణి, నా పెళ్ళాం తప్ప మరెవరిని తెలియదు.
35 ఏళ్ళు ఒకే పెళ్ళావా? సెంట్రల్వయ్యా. కొంచెం సెవిలా పారై.
ఇదిగోనయ్యా చెవి.
పెళ్ళాం ఊళ్ళో లేకపోవడం అన్నది గోదావరికి పుష్కరాలు లాంటిదయ్యా. ఆ ఛాన్స్ వేస్ట్ చేస్తున్నావయ్యా.
ఏం చేయమంటావయ్యా?
ఎంజాయ్ చెయ్యాలి.
ఎంజాయా? బేబీ లేదే.
నాకు కూడా నాగమణి లేదు, నేను ఎంజాయ్ చేయడంలా.
పెళ్ళాలు లేకుండా ఎంజాయ్ చేయొచ్చా?
No Nagamani enjoy.
No baby enjoy.
No Nagamani enjoy.
No baby enjoy.
Hello, ఎవరు మాట్లాడేది? 1 minute sir, మీకు ఫోన్ వచ్చింది.
ఎవరు?
ఎవరో అంజలి గారట.
హలో.
గౌతమ్.
ఎస్.
మా డాడీ నిన్ను చూడాలట, సాయంత్రం రమ్మన్నారు.
ఏ, ఎందుకు?
నాకేం తెలుసు, అల్లుడిష్టం మామగారిష్టం, రమ్మన్నారు అంతే.
అది కాదు, నా మాట వినా.
7 గంటలకి. 7 o'clock.
So.